Praise the Lord. Today God promise. యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనము. నీతిమంతుల మార్గము సమముగా నుండును, నీతిమంతుల త్రోవను నీవు సరళము చేయుదువు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి యొక్క నీతి అనగా సర్వ సృష్టికి సంబంధించినటువంటి నీతి అది. ఆ నీతి నీవు కలిగి ఉంటే అడ్డదారులలో వెళ్ళవు, అడ్డదారులలో వెళ్ళి డబ్బుని సంపాదించవు. నీతిగానే, ఆలస్యమైన పరిశుద్ధముగానే మంచి సరళమైన మార్గములో నీవు వెళతావు. దేవుని యొక్క బిడ్డలకు ఉండవలసిన ప్రాముఖ్యమైనటువంటి లక్షణము ఇది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారి మార్గము సమముగా ఉంటుందంట. వారు అడ్డగోలుగా ఆలోచించరు, అడ్డగోలుగా మాట్లాడరు, అడ్డగోలుగా సంపాదించాలని అడ్డ త్రోవలలోనికి వెళ్ళరు. నీతిగానే వారు జీవిస్తారు. నీవు ఎప్పుడైతే సృష్టికర్త అయినటువంటి దేవుని నీతిని కలిగి ఉంటావో అప్పుడు నీ మార్గమును ఆయన నీ త్రోవను సరాళము చేస్తారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్న మనుష్యులు నీవు నీతిగా, న్యాయముగా, పరిశుద్ధముగా బ్రతికితే ఓర్చుకోలేరు. నీకు అడ్డంకులను అనేకము కలుగ చేస్తారు. అయినా కూడా మీరు నీతిని విడువకుండా నడిచినట్లయితే ఖచ్చితముగా మీ మార్గమును దేవుడే సరాళము చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొంతమంది అంటూ ఉంటారు, మంచి నాకు ఏమీ ఉపయోగపడలేదు, నీతి నాకు ఏమీ సహాయం చేయలేదు, నేను ఇంత మంచిగా బ్రతికినా, ఇంత నీతిగా ఉన్నా నాకు ఏ సహాయము కలుగలేదు అని అనుకుంటూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ అది అబద్ధము. నీ అనేక మార్గములు దేవుడు సరాళము చేసి నీ త్రోవను చక్కగా నడిపిస్తూ ఉన్నాడని జ్ఞాపకం చేసుకో. అనేకులను గమనించు. నీతి తప్పిపోయినటువంటి వారి జీవితాలు, వారి కుటుంబాలు ఎలా ఉన్నాయో ఒకసారి గమనించు ప్రియ దేవుని బిడ్డ.
డబ్బుండొచ్చు, బంగళాలుండొచ్చు, బంగారం ఉండొచ్చు, కానీ మంచి పేరు వారికి ఉండదే, కానీ హృదయంలో నెమ్మది ఉండదే. మరి ఇవన్నీ నీకున్నాయి కదా, ఒకసారి ప్రభు నీతిని విడిచిపెట్టకుండా నీవు నడుస్తూనే ఉండు. ఆయన గమ్యానికి నిన్ను చేరుస్తారు. నీ మార్గమును ఆయన సమముగా చేస్తారు. ప్రియ దేవుని బిడ్డ, ఎంతమంది అడ్డంకులు పెట్టినా కూడా నీవు ప్రభువైన యేసుక్రీస్తు వారి నీతిని మాత్రం తప్పకు. దేవుడు ఖచ్చితముగా నిన్ను దీవిస్తాడు. నీ మార్గములన్నీ సరళము చేస్తాను అని ప్రభువే వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక మంది అనేక మంది అడ్డదారులలో సంపాదనను సంపాదిస్తూ ఉన్నారు. కానీ నీ మట్టుకు నీవైతే నీతిగా, పరిశుద్ధముగా, న్యాయముగా సంపాదించు, కష్టపడు. దేవుడు దాన్ని మహా అభివృద్ధి పరుస్తారు తప్పకుండా. ప్రియదేవుని బిడ్డారా, నీకు ధనముతో పాటు మంచి పేరును కూడా ఆయన ఇస్తారు, మంచి నడవడికను ఆయన ఇస్తారు, నీ మార్గమును సరళము చేస్తారు ఆయన. ఆయన నీకు తోడుగా ఉంటారు. నువ్వు వెళ్ళే ప్రతి చోటకి ఆయన యొక్క ఆత్మ నడిపింపు, ఆయన యొక్క సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, ఇంత గొప్ప ధన్యతను నీవు పొందుకోవాలంటే ప్రభువులో నీతిగా జీవించడమే ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ఈ లేఖనము మీ జీవితంలో నెరవేర్చబడితే మీ మార్గము సరళమవుతుంది. మీరు ఖచ్చితముగా దేవుని యొక్క నిత్య రాజ్యానికి వారసులవుతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, వారి మార్గములలో దుష్టులు, దుర్మార్గులు ఎన్ని అడ్డంకులు పెట్టి ఉన్నారో మీకు తెలుసు నాయన. వాటన్నిటి నుండి నాయన మీరే మీ బిడ్డలను కాపాడుదురుగాక. యేసు ప్రభు నామమును అడుగుచూ ఉన్నాను ప్రభువా, వారి మార్గములను సరాళము చేయుదురుగాక, వారి త్రోవలను సమముగా మార్చుదురుగాక. అయ్యా, ఎన్ని ఎత్తులు ఎన్ని పల్లములు వచ్చినా సరే నాయన, మీ బిడ్డలను విడువక నాయన నడిపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారి జీవితాల్లో అయ్యా ఎన్నో భయంకరమైన పరిస్థితులు అయ్యా ఈ లోకంలో ఉన్న జనులు కల్పిస్తూ ఉన్నారయ్యా. మీరు సహాయము చేయండి ప్రభువా. మీ నీతిని న్యాయమును విడవకుండా మీ బిడ్డలు నడవడానికి సహాయము చేయండి ప్రభువా. నీ కృపలో వర్ధిల్లింపు చేసి ప్రతి కుటుంబమును నాయన శాంతితో, సమాధానముతో, సమృద్ధితో, ఐశ్వర్యముతో, దీవెనలతో నింపుదురుగాక. అయ్యా యేసు ప్రభు నామమున అడుగుచూ ఉన్నాం ప్రభువా, సహాయం చేయండి అయ్యా. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించి దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీరు ప్రార్థన చేసుకుంటూ మాకు కూడా తెలియపరిస్తే మేము ప్రార్థన చేస్తాము. దేవుడు త్వరగా.